హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు కోసం అని చెప్పేసి నేను సాంబార్ రైస్ చేశాను. అది ఎలా చేశాను, తను తిన్నాడా లేదా అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సాంబార్ రైస్ పిల్లలకి పెట్టడం వల్ల చాలా హెల్దీ అండి. వీక్లీ 3 are 2 times అయినా పెట్టడానికి ట్రై చేయండి. అండ్ ఇందులో నేను ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో నేను మైసూర్ పప్పు తీసుకున్నాను. మామూలుగా మనం పెసరపప్పు, శనగపప్పు అలా ఏదైనా తీసుకోవచ్చు, బట్ నేనైతే మైసూర్ పప్పుతో ట్రై చేశాను. మైసూర్ పప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. రైస్ మాత్రం 2 are 2.5 spoons rice తీసుకుంటే సరిపోతుంది. మనకు రైస్ క్వాంటిటీయే ఎక్కువ ఉండాలి పప్పు క్వాంటిటీతో పోలిస్తే. అందులో మనం వాటర్ వేసి మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. అట్లా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. వాటర్ అందులో వేసి ఒక 1 అవర్ 2 అవర్స్ సోక్ చేసి పెట్టుకుంటే వాళ్ళకైతే తినేటప్పుడు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇప్పుడు సాంబార్కి కావాల్సిన ములక్కాడ ఒక 3 are 4 తీసుకోండి. వెల్లుల్లి ఏమో కొంచెం ఘాటు కోసము, అలాగే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, క్యారెట్ ఏమో నేను తురిమి వేసుకున్నాను, మీరు పీసెస్గా కూడా వేసుకోవచ్చు. 2-3 మిరియాలు తీసుకున్నాను, కొంచెం ఘాటు వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన కుక్కర్ పెట్టేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను, మీరు మామూలుగా స్టీల్ బౌల్లో చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. సిద్ధు కోసమని నేను గీ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నా. అండ్ ఇప్పుడు ఈ సాంబార్ కూడా నేను గీతోనే చేస్తున్నా అనమాట. కుక్కర్ వేడైన తర్వాత అందులో 2 are 3 table spoons ghee add చేసుకోండి. అది వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మనం ఇప్పటి నుండి కొంచెం కొంచెం ఇంట్రడ్యూస్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. మనకి జీలకర్ర వేయడం వల్లనే వాళ్ళకి మంచిగా డైజెషన్ అనేది అవుతుంది. అవి కొంచెం వేడైన తర్వాత అందులో 3 are 4 మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కొంచెం ఘాటు కోసమని. అవి మంచిగా వేగిన తర్వాత అందులో ఉల్లిపాయలని నేను కొంచెం దంచి వేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుందని. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత అందులో మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి అలాగే క్యారెట్ తురుము ఇవి రెండు వేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసి కలపాలి. మంచిగా కలిసిన తర్వాత అందులోనే ములక్కాడలు వేసుకోవాలి. ములక్కాడలు వేయడం వల్ల వాళ్ళ బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. మునగాకు, మునగ కాడలు, మునక్కాయలు ఇట్లా వీటికి సంబంధించిన ఏ రెసిపీ చేసి పెట్టినా బేబీస్కి చాలా హెల్దీ. బేబీస్కనే కాదు, మన పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ అన్నమాట. మనము వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఖచ్చితంగా మునగాకు సంబంధించిన ఐటమ్స్ అయితే పెట్టాలి పిల్లలకి. ఇక్కడ మునక్కాడలు వేగుతున్నాయి. వేగిన తర్వాత ఇందులోనే మనము కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో నేను కొంచెం కొత్తిమీర కూడా కడిగి వేసుకున్నాను.
అన్నీ మంచిగా వేగిన తర్వాత ఇందులోనే మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అవే వేసినా పర్వాలేదు, మనం చేంజ్ చేసినా పర్వాలేదు. సో నేను కొలతతో పెట్టుకున్నాను కాబట్టి అవే వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నా, అంతే. ఇంకా నేను ఇందులో ఏం యూజ్ చేయట్లేదు, సాల్ట్ అయితే అస్సలు యూజ్ చేయట్లేదు. 1 ఇయర్ బేబీ పిల్లలకి అసలు సాల్ట్ వేయొద్దు. మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. మన కుక్కర్ పెట్టినప్పుడు అన్నీ బయటికి పొంగుతూ ఉంటాయి కదా వాటర్ ఎక్కువయ్యి. సో అలా పొంగకుండా ఉండాలి అంటే మనం ఒక స్టీల్ స్పూన్ అందులో వేయాలి. వేసినామంటే మనకి పొంగదు, మంచిగా అందులోనే ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఇందులో మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేలా చూసుకున్నా. 4 to 5 whistles వచ్చినా 4 to 5 whistles తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఓకే.
అప్పుడు కుక్కర్ మొత్తం చల్లారేదాకా మూత అయితే ఓపెన్ చేయొద్దు. టోటల్గా చల్లారిన తర్వాత మూత ఓపెన్ చేసి అందులో ఉన్న పైన కనబడుతున్న మిరియాలు అవన్నీ తీసేయండి. అండ్ ములక్కాడలు కూడా మెత్తగా ఉడుకుతాయి కాబట్టి ఇప్పుడు అందులో ఉన్న గుజ్జుని స్పూన్తో ఇలా అంటే వచ్చేస్తాయి. గింజలతో సహా మనము తీసుకోవాలన్నమాట. చూడండి, నేను చూపించినట్టుగా ఉంటుంది. అవి గింజలు కూడా మెత్తగా స్మాష్ అయిపోతాయి.
ఇది రైస్లో యాడ్ చేసి రైస్ని మొత్తం స్మాష్ చేసుకోవాలి స్మాషర్తో. ఎలా అంటే చాలా మెత్తగా చేసుకోండి, ఎందుకంటే బేబీస్కి 10 మంత్స్ అంటే ఆల్మోస్ట్ ఓకే, రైస్ లాగా పెట్టచ్చు. బట్ ఒకవేళ వాళ్ళు ఇష్టపడకపోతే మెత్తగా చేసి పెట్టడం బెటర్ అని. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ ఇక నేను ఇంకా మళ్ళీ నెయ్యి అలా ఏమి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను స్టార్టింగే నెయ్యితోనే ప్రాసెస్ అంతా చేశాను కాబట్టి.
ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీ ఉంది. నెయ్యితో చేసిన ఐటమ్స్ ఎలా తింటారు అనుకునేదాన్ని నేను, బట్ సిద్ధుకి చేసి టేస్ట్ చేస్తే చాలా బాగుంది అసలు. మా పెద్ద బాబు కూడా అడిగాడు అనమాట, టేస్ట్ చూసి నాకు కావాలి అమ్మ అని. పిల్లలకి ఏ ఐటెం పెట్టినా కానీ ఫస్ట్ మనమే తినాలన్నమాట. మనం తిన్నాక పిల్లలకు పెట్టాలి, డైరెక్ట్ వాళ్ళకైతే పెట్టొద్దు అంటారు మా సైడ్.
మీరు ఇలాగే చేస్తారా మీ పిల్లలకి? అండ్ ఈ రెసిపీ మీ పిల్లలకి చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Please do subscribe and thank you for watching.